అందరికీ నమస్కారం. World meditation day one world one breath ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు అరుణ్ అల్లాదుర్గం గారు అట్లాంటా నుండి. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఏంటి సార్ ఇది వరల్డ్ మెడిటేషన్ డే, మరి వన్ వరల్డ్ వన్ బ్రెత్ ఏంటి సార్ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
Yeah! Thank you madam. ఆహ్, సో, ముందుగా ఈ అవకాశాన్ని ఇచ్చిన పీఎంసీకి thank you so much. So, ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశ్యం ఏంటంటే, మనమందరము ఒకటే ప్రపంచము. సో, ఒకటే ప్రపంచము, అందరికీ సేమ్ శ్వాస ఉంది. మనం ఆల్రెడీ శ్వాస ధ్యా ధ్యానం చేస్తున్నాము. అండ్ మనం ఎన్నో ఏళ్ళ నుంచి మనము ధ్యానమా చక్రమని, ధ్యానమా యజ్ఞమని, ఇప్పుడు ధ్యానమహా యాగమని డిసెంబర్‌లో ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం ప్రోగ్రామ్. సో, దాంట్లో భాగంగానే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ మనకు వరల్డ్ మెడిటేషన్ డే అని యూఎన్ అనౌన్స్ చేసినారు.
ఓకే.
సో, యూఎన్ అనౌన్స్ చేసినందుకు గాను మనము ఈ లాస్ట్ ఇయర్ కూడా మనం చేసుకున్నాం ఇండివిడ్యువల్‌గా ఎవరికి వారు.
హ్మ్.
ఈసారి ఏం చేద్దాం అనుకుంటున్నామంటే మొత్తం హోల్ యునైటెడ్ స్టేట్స్‌ని ఆహ్, యునైట్ చేద్దామన్న ఉద్దేశంలో డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ అందరం కలిసి ఒక యాభై వేల మంది ఒక్కొక్క స్టేట్ నుంచి వెయ్యి మంది చొప్పున వేసుకున్న యాభై states fifty thousand members participate చేసే విధంగా ఈ ప్రోగ్రామ్‌ని ఆర్గనైజ్ చేస్తున్నాం మేడం.
యూఎస్‌లో ఏ ప్లేస్‌లో ఆర్గనైజ్ చేస్తున్నారు?
యాహ్! సో, యూఎస్‌లో ఎవ్రీ స్టేట్ ఇండివిడ్యువల్‌గా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు.
ఓకే.
అందులో భాగంగా ఆహ్, టెక్సాస్ డాలస్‌లో ఆహ్, మనకు two thousand five hundred members join అవుతే ఎస్ఎల్ఎన్ఎస్ కమ్యూనిటీ సెంటర్‌లో ఆహ్, మన ఒమేగా పిరమిడ్ వాళ్ళు మనకి ఎక్కడైతే పిరమిడ్ వస్తుందో ఆ టీమ్ అందరు కలిసి టెక్సాస్‌లో చేస్తున్నారు.
హ్మ్. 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 ఓకే.
అండ్ మనము నేను అట్లాంటా నుంచి చేస్తున్నాను. అట్లాంటా నుంచి మాది అట్లాంటా పిరమిడ్ మెడిటేషన్ అకాడమీ తరపున మేము ఒక వెయ్యి మంది ఆహ్, మాస్టర్స్‌తో అక్కడ మెడిటేషన్‌కి ప్లాన్ చేస్తున్నాం అన్నట్టు.
హుహు.
అది.
Okay. So wonderful idea sir. నిజంగా చాలా బాగుంది. ఇన్- ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. సో మరి దీనికి కావాల్సిన ప్రమోషన్స్ ఇవన్నీ ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
సో మేడం, ఈ ప్రోగ్రామ్ మేము ముందు అనుకున్నప్పుడే మేము ఎవ్రీ ఇయర్ మేము ఎప్పుడు ధ్యానమా చక్రము ఆ మ్యూజిక్ ఉంటది కదా మనకు మార్నింగ్ ఫైవ్ టు ఎయిట్, అది మేము every year six thirty to nine thirty మా టైమింగ్‌లో, అంటే ఈస్టర్న్ టైంలో.
హ్మ్. యెస్.
సో, అది చే
అంటే ఇప్పుడు ఇండియాలో జరుగుతున్న ధ్యాన మహాయాగము టైంలోనే మీరు అక్కడ ప్లాన్ చేస్తారు ఎవ్రీ ఇయర్.
చే చేస్తుండే ఎప్పుడు.
ఓకే.
సో, ఈసారి ఏం చేస్తున్నామంటే ఈసారి మేము ఎక్కువ అక్కడ వారితో కనెక్ట్ అవుదాము, అక్కడ వారితో ఎక్కువ చేద్దాము అన్న ఉద్దేశంలో సో, ఇప్పుడు ఆహ్, ఎవ్రీ స్టేట్ మొత్తం ఫోర్ టైమ్ జోన్స్ ఉన్నాయి యూఎస్‌లో.
ఓకే.
సో మా టైమింగ్‌లో మేము eleven eleven to twelve synchronized meditation అని పెట్టినాం.
హ్మ్.
అలా సేమ్ అదే టైమింగ్‌లో సీఎస్‌టీలో టెన్ టు లెవెన్ అవుతుంది.
హ్మ్.
అదే మౌంటైన్‌లో లైక్ ఇంకో టైం అవుతుంది. సో అన్ని టైమింగ్స్‌లో ఒక వన్ అవర్ సింక్రనైజ్డ్ మెడిటేషన్ అందరం కలిసి చేస్తాము.
ఓకే.
అండ్ ఎవ్రీ స్టేట్ వారికి వారి ఇండివిడ్యువల్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారన్నట్టు.
హుహుహు.
సో ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం వచ్చేసి ఇది వన్ వరల్డ్ అని చెప్పేసి అని అంటున్నాం.
హ్మ్. One world one breath.
ఇది one world one breath.
హ్మ్.
So one world one breath అనే భాగస్వామ్యంలో మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే అట్లాంటా తరపు నుంచి ప్రతి ఒక్క meditation organization, not just P S S M, not just Atlanta Pyramid Meditation Academy, అక్కడ ధ్యానం చేస్తున్న వారు ఎంతో మంది అట్లాంటాలో ఉన్నారు మనకు.
హ్మ్. సో డిఫరెంట్ డిఫరెంట్ మెడిటేషన్ చేస్తున్న వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు.
Yes, Different different meditation చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
okay.
ఆర్ట్ ఆఫ్ లివింగ్ కావచ్చు, ఈషా ఫౌండేషన్ కావచ్చు, కుండలిని యోగా కావచ్చు.
ఓకే. హుహు.
ఇలా మాకు ఒక చెప్పాలంటే ఒక ఇరవై ముప్పై సంస్థలు ఉన్నాయి.
హ్మ్.
సేమ్ ధ్యానాన్ని ప్రమోట్ చేస్తున్నాయి, వారి వారి విధానంలో వారు చేస్తున్నారు. సో మనం ఏమంటున్నామంటే మనందరము అల్టిమేట్గా అందరూ చెప్పేది దాని డెస్టినేషన్ వచ్చేసి ఆ శూన్యత్వాన్ని పొందడం.
ఓకే.
సో మేము ఒక ద్వారా, మీరు ఒకరి ద్వారా, అండ్ ఇది మనందరికీ వచ్చిన ఒక పెద్ద బహుమతి ఈ వరల్డ్ మెడిటేషన్ డే అనేది.
హ్మ్.
సో అందరం కలిసి మీ మీ విధానాల్లో మీరు మీరు మెడిటేషన్ చేయండి, బట్ అందరం కలిసి ఒక్క దగ్గర చేద్దాం, అందరం కలిసి చేద్దాం.
హ్మ్.
కలిసి చేస్తే వచ్చే ఆ ఎనర్జీనే వేరు. సో మనమందరం కూడా ఇప్పుడు మన బయట సంస్థలు సపరేట్ సపరేట్గా చూస్తారు, ఇది సంస్థ, ఇదొక సంస్థ, అదొక సంస్థ అని.
ఓకే. హ్మ్.
అట్లీస్ట్ మనం ధ్యానం చేసే వాళ్ళందరం కూడా ఒక్క సంస్థలాగా దాన్ని ఏర్పాటు చేసుకొని దీన్ని సెలబ్రేట్ చేద్దాము అన్న ఉద్దేశంలో we are inviting everyone. So అన్ని ఆర్గనైజేషన్స్ని మనం ఇన్వైట్ చేస్తున్నాం. ఆ టైంలో మీరు వచ్చేసి మీరు అక్కడ ధ్యానం చేసుకోండి, మేము మీకు ఒక ప్లాట్ఫామ్ని ఇస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఈ ప్లాట్ఫామ్లో అందరూ వారి వారి యొక్క మెడిటేషన్స్ మీరు చేయండి అని చెప్పేసి అని అంటున్నాం madam.
Okay.
That's how the idea is.
So ఇది ప్రోగ్రామ్ ఎన్ని రోజులు సార్? దాంట్లో ఏమేమి ఉంటాయి?
సో ఈ ప్రోగ్రామ్ ఒకటే రోజు మేడం, ఒకటే రోజు.
వన్ డే.
మేము అట్లాంటాలో ఏం చేస్తున్నామంటే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఒక దగ్గర షారాన్స్ ఎలిమెంటరీ స్కూల్ అని చెప్పేసి అని ఒక హాల్ తీసుకున్నాము.
హ్మ్. ఓకే.
అందులో ఒక థౌజండ్ మంది కెపాసిటీ ఉందన్నట్టు.
హ్మ్.
ప్లస్ కిడ్స్కి కూడా సపరేట్గా మనం హాల్ పెట్టినాము.
ఓకే.
సో కిడ్స్ హాల్ ఉంది.
సో కిడ్స్‌ని కూడా తీసుకొని రావచ్చు. హ్మ్.
ఎస్, కిడ్స్ని కూడా తీసుకురావచ్చు. కిడ్స్ కూడా ఇక్కడ మెడిటేషన్ చేస్తున్నారు. మా విజన్ వచ్చేసి at least three hundred to four hundred kids మనకు అక్కడ రావాలి మెడిటేషన్ చేసుకోవడానికి.
okay. హుహు.
వారి పేరెంట్స్ రావాలి, వారు మెడిటేషన్ చేసుకోవాలి.
ఓకే.
అందరం కలిసి సామూహికంగా చేద్దాం అనేది.
హ్మ్.
అండ్ ఒకవేళ మనం కరెక్ట్ నెంబర్స్ అచీవ్ అవ్వగలిగితే మనం ఈవెన్ గిన్నిస్ వరల్డ్ రికార్డ్కి కూడా అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
సో ఆ నెంబర్స్ అన్ని రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా మనకు వెబ్సైట్ ఉంది, one world meditation dot org అని.
హుహు.
ఆ వెబ్సైట్లో కనుక మనం వెళ్తే అక్కడ మీకు ఏ స్టేట్ నుంచి ఎంతెంతమంది లాగిన్ అయినారు, ఎంతమంది రిజిస్టర్ అయినారు, ఎన్ని పార్ట్నర్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఆ విషయాలన్నీ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది.
హ్మ్.
సో అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు.
ఓకే. సార్ ఆల్రెడీ మీరు ప్రమోషన్ స్టార్ట్ చేశారు.
ఎస్ మేడం, ప్రమోషన్స్లో భాగంగా మనం ఇప్పుడు ఎవరెవరిని రీచ్ అవుతున్నామంటే ఎవ్రీ మెడిటేషన్ స్పిరిచువల్ ఆర్గనైజేషన్ని రీచ్ అవుట్ అవుతున్నాం.
ఓకే.
అట్లాంటాలో ఉన్న ప్రతి ఒక్క ఆర్గనైజేషన్కి అవర్ మన కాల్ ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటుంది.
హ్మ్.
As as I speak now, by the time ఈ వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి will get lot of logos అవన్నీ కూడా మనం సపరేట్ సపరేట్ అన్నీ చేస్తున్నాం.
ఓకే.
అండ్ అక్కడ IT సంబంధించిన కొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి.
ఓకే. సో సార్, నాకు ఇక్కడ ఒక డౌట్, మరి ఇది దీనికి ఏమన్నా మనీ ఏమన్నా ఇవ్వాలా, ఫ్రీనా, ఎలా ప్లాన్ చేస్తున్నారు?
ఐటీస్. సో దీనికి మేడం, ఇప్పుడు మనం ఒక్కరము ఆర్గనైజ్ చేయాలంటే మనకు డబ్బులు అంత కెపాసిటీ లేదు.
హ్మ్.
సో మనం ఏమంటున్నాం అంటే మనం కొన్ని డివైడ్ చేసినాం. ఇప్పుడు మీరు స్పాన్సర్ చేయాలనుకుంటే మీరు ఇలా చేయొచ్చు, మీరు దీంట్లో పార్ట్ అవ్వాలనుకుంటే ఇలా చేయొచ్చు, మీరు ఒక యాభై మంది మీ సంస్థ నుంచి మీరు వస్తున్నారు అంటే మీరు ఇలా చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
అట్లా అన్నిటికీ కూడా ఒక డిపార్ట్మెంట్ వైజ్ మనం డివైడ్ చేసి ఫేజ్ అవుట్ చేసి పెట్టినాం మేడం.
ఓకే.
సో ఎవరు అయినా కూడా దీంట్లో కంట్రిబ్యూట్ చేయొచ్చు.
ఓకే.
మేము ఓన్లీ డబ్బులే ఇస్తాము అంటే చేయొచ్చు.
హుహు.
మేము ఓన్లీ మనుషులే ఉన్నారు, మా దగ్గర డబ్బులు లేవంటే మీరు మనుషులు వచ్చి మీరు రావచ్చు.
ఓకే.
లేదు మాకు మనుషులు లేరు, సర్వీస్ మేము చేస్తాము అంటే సర్వీస్ చేయడానికి కూడా మనకు ఆప్షన్స్ ఉన్నాయి.
సర్వీస్ చేయొచ్చు. ఓకే.
లేదు మేము వెండర్ స్టాల్స్ పెడతాము, అక్కడికి వచ్చి మేము జస్ట్ బూత్ పెట్టుకొని మాది ఇట్లా ప్రమోట్ చేద్దాం అనుకుంటాం, దానికి ఆప్షన్ ఉంది. నేను ఫుడ్ స్పాన్సర్ చేస్తాను. ఇప్పుడు కొందరు అన్నదానం మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును.
సో అన్నదానం మీరు స్పాన్సర్ చేస్తారంటే దానికి ఉన్నాయి.
హుహుహు.
So we are reaching to everyone and opening everything madam.
Okay.
ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే మనందరం కూడా ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళం, వసుధ్యాన కుటుంబం, వసుదైక కుటుంబం.
వసుదైక కుటుంబం.
సో వసుదైక కుటుంబం ఇప్పుడు వసుధ్యాన కుటుంబం, అందరం ధ్యానం చేస్తున్నాం అన్నట్టు, ఏదో రకంగా ధ్యానం చేస్తున్నాం.
అవును. హ్మ్.
ఆ ధ్యానం చేస్తున్న వాళ్ళందరం కూడా కలుద్దాం అన్న ఉద్దేశంలో మనం దీన్ని తీసుకొని రావడం జరుగుతుంది.
ఓకే.
సో దాంట్లో భాగంగా మనం ఇప్పుడు ప్రతి రెస్టారెంట్స్కి వెళ్తున్నాం. ఏదైతే వేగన్ రెస్టారెంట్స్, వెజిటేరియన్ రెస్టారెంట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ వెళ్తున్నాం.
హ్మ్.
అయ్యా మీ ఫుడ్ అక్కడ ఇవ్వండి, మీరు ఒకవేళ ఏమైనా ప్రమోట్ చేసుకోవాలంటే చేసుకోండి అని చెప్తున్నాం.
ఓకే.
అన్ని స్కూల్స్కి వెళ్తున్నాం.
హ్మ్.
స్కూల్స్కి వెళ్ళేసి కౌంటీ స్కూల్స్కి వెళ్ళి ఆ కౌంటీ స్కూల్స్లో మనము ఇట్లా మెడిటేషన్, మైండ్ఫుల్నెస్ పిల్లలకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది, మనం ఒక ప్రజెంటేషన్ రెడీ చేస్తున్నాం.
ఓకే.
చేసి ఆ కౌంటీ దగ్గరికి వెళ్ళేసి కౌంటీ స్కూల్స్కి వెళ్ళి మీరు ఈ స్కూల్స్లో ఇది చెప్పండి, ఎలిమెంటరీ స్కూల్స్కి మేము వాలంటీర్ సర్టిఫికేట్స్ ఇస్తాము, మీరు పార్టిసిపేట్ చేయండి అని చెప్పేసి అలా చెప్తున్నాం. అండ్ మనం మేయర్ దగ్గర కూడా వెళ్తున్నాం. మేయర్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ మేయర్ ఉంటారు, అట్లాంటి మేయరు.
ఓకే. హ్మ్.
సో వారి దగ్గరికి వెళ్ళేసి ఇట్లా ఈ ధ్యానంతో ఇక్కడ ఎంత అడ్వాంటేజెస్ ఉంటాయి, ఈ కమ్యూనిటీకి ఎంత హెల్ప్ అవుతుంది, ఈ కౌంటీలో మనం మెడిటేషన్ ఇంతమంది సామూహిక ధ్యానం చేయడం వల్ల దాని అడ్వాంటేజ్ ఏంటి అనేది ధ్యాన ప్రత్యేకతలు, ధ్యాన యొక్క విశిష్టత, దాని యొక్క లాభాలు వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇంతేకాకుండా మనం ఇండియన్ ఎంబసీ కూడా రీచ్ అవుతూ అవుతున్నాం.
హ్మ్.
ఇండియన్ ఎంబసీ ఏంటంటే వాళ్ళు న్యూస్ లెటర్లో వేస్తారు అన్నట్టు, ఈ ధ్యానము ఇట్లా వీళ్ళు చేస్తున్నారు, అందరు కలిసి రావచ్చు అని చెప్పేసి అని, అంటే బ్రౌడర్ రీచ్ కోసం.
ఓకే.
యా ఇండియన్ ఎంబసీకి కూడా మనం రీచ్ అవుట్ అయ్యి వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం.
హుహు.
అంతేకాకుండా అట్లాంటాలో స్పెసిఫిక్గా కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అది తెలుగు సంఘం, త మలయాళం, తమిళ్ అని ఇట్లా రకరకాలుగా. అలాగే కొన్ని ఈ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఏది ఇట్లా కొన్ని స్పెసిఫిక్‌గా ఈ సేవలు మాత్రమే చేస్తారు. కొన్ని సేవలు చేస్తారు. ఆ ఆళ్ళకి కూడా మనం రీచ్ ఔట్ అయ్యి వారిని కూడా మీరొచ్చి మీరు ఇందులో భాగస్వామి కండి.
హుహు.
మీరు ధ్యానం నేర్చుకోండి ఈ విధంగా. ఇది మీ ప్రోగ్రామే అనుకోండి.
సో, ఇన్విటేషన్ ఇస్తున్నారా సార్ అందరి దగ్గరికెళ్ళి?
యెస్.
ఓకే.
అందరికెళ్ళి అందరికి ఇన్విటేషన్స్ ఎళ్తున్నాయి మేడం.
హ్మ్.
అందరికి ఇన్విటేషన్స్ ఎళ్లి మీరు దీంట్లో ఎలా భాగస్వామ్యం అవ్వాలంటే అలాంటి ఆపర్చునిటీ మేము క్రియేట్ చేసి మరి మీకిస్తాం.
ఓకే.
మీ ఇప్పుడు జస్ట్ అక్కడ మీ త్రీ ఆప్షన్స్ ఉన్నాయి. ఓన్లీ దీంట్లోనే చూజ్ చేసుకోవాలని లేదు.
హుహు.
మీరు నేను ఈ మూడు కాదు నాకు ఇంకో వేరే ఆలోచన ఉంది అది చేస్తానంటే దానికి కూడా మనము we are giving a room for implementing those ideas అన్నట్టు అట్లా.
Okay. So, one day programme. So, అందరిని ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఎవరు ఏ సర్వీస్ చేయాలనుకున్నా అది చేయొచ్చు. లేదు మేమొచ్చి ధ్యానం చేసుకుంటామన్నా కూడా దానికి కూడా welcome అన్నమాట.
యెస్.
సో, దీంట్లో మరి ఆ ఫ వన్ డేలో ధ్యానంతో పాటు ఏమేమి ఉంటాయి సార్?
ధ్యానం చేస్తున్నాం. కల్చరల్ యాక్టివిటీస్ చేస్తున్నాము.
ఓకే.
అండ్ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనకు అన్ని వెండర్స్ వస్తున్నారు కదా!
హ్మ్.
సో, వారు ఒకవేళ వారు వారి గురించి మాట్లాడాలనుకున్నా, వారు ఏ సేవలు ప్రొవైడ్ చేస్తున్నారు అనేది చెప్పాలనుకున్నా we are trying to give ఆహ్, their time అన్నట్టు.
so, వాళ్ళ speeches ఉంటాయి. ఓకే.
సో, మనం అందరికీ కూడా టైం ఇచ్చేసి ఇప్పుడు మనం ఎలా ఎలా అంటున్నామంటే ఇది మీ ప్రోగ్రామ్.
ఓకే.
మీరు అక్కడక ఎలాంటి సర్వీస్ చేయాలనుకుంటే అలా అందరం కలిసి ఒక కుటుంబంలాగా మనం పని చేసుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఒకరు హెడ్, ఒకరు హైరార్కీ లే మేము లీడ్ చేస్తున్నాం. మీరు దీనికి వర్క్ చేయండి అలా కాదు. సో, ఇది ఎలా అంటే మనం ఇంట్లో పెళ్లి చేస్తాం మేడం.
హ్మ్.
మన ఇంట్లో పెళ్ళికి ఆహ్, మనము ఇష్టం వచ్చిన వరకు మనం మనం టేకప్ చేసుకొని దాన్ని ఒక ఆనందంగా మనం చేసుకుంటాం. అదే విధంగా ఇక్కడ కూడా మనము ఒక వరల్డ్ మెడిటేషన్ డే అనేది అందరం కలిసి సంబరాల్లాగా సెలబ్రేట్ చేసుకుందాం.
ఓకే.
మీకు నచ్చిన విధంగా మీరొచ్చి దీనికి కాంట్రిబ్యూట్ చేయండి.
హుహు.
మీరు ఎలా కంట్రిబ్యూట్ చేసినా కూడా అది మాకిక్కడ ఏదో ఒక దానికి హెల్ప్ అవుతది. మనందరికీ కలిపి హెల్ప్ అవుతది అన్న ఉద్దేశంతోనే ఇది చేస్తున్నాం మనం.
సో, అందరికీ హెల్ప్ అవుతుంది. ధ్యానము స్ప్రెడ్ అవుతుంది. ఓకే. సార్ మరప్పుడు అక్కడ స్టాల్స్ పెట్టుకోవడానికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
Yes madam. So, ఈ స్టాల్స్ పెట్టడం కూడా మనకు ఒక్కొక్కరు ఒక్కొక్క సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు.
okay.
మేము ఇంతకుముందు హోలిస్టిక్ వెల్‌నెస్ ఫేర్ అని చెప్పేసి అని ఒకటి చేసినాం.
హ్మ్. ఓకే.
సో, మన అట్ అట్లాంటా పిరమిడ్ మెడిటేషన్ అకాడమీ ల్యాండ్‌లో చేసినాం అన్నట్టు.
ఓకే.
సో, వారు కొందరు ఆరా రీడింగ్ అని ఇప్పుడు స్పిరిచువాలిటీలో వెరైటీ ఆఫ్ సర్వీసెస్ ఉన్నాయి.
హ్మ్.
సో, ప్రతి ఒక్క సర్వీస్‌కి ప్రతి ఒక్క విశిష్టత ఉంది.
హ్మ్.
సో, మనకు ఈవెన్ మన బుక్ రీడింగ్‌లో కూడా మనం ఎన్నో రకాల బుక్ రీడింగ్స్ మనం చేస్తూ ఉంటాం.
అవును.
సో, అందులో భాగంగా అందరూ అక్కడ ప్రాక్టికల్‌గా చేస్తారు. మనం జస్ట్ బుక్స్ చదివి అది తెలుసుకుంటాం కదా!
హ్మ్. హ్మ్.
They actually implement them. వాళ్ళ లైఫ్ స్టైలే అది ఉంటది.
ఓకే. హుహు.
సో, వారందరికీ కూడా వెండర్ బూత్స్ పెట్టుకోండి అని చెప్పేసి ప- మనం దానికి ఏర్పాట్లు చేసినాం.
ఓకే.
సో, అందరూ వచ్చేసి వారి వెండర్ స్టాల్స్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
వారు ఏ సర్వీస్ ఇస్తున్నాయో చెప్పొచ్చు. ఒకవేళ మీరు స్టేజ్‌లో మేము ఇది చెప్దామని అనుకుంటున్నామంటే అది కూడా చేయొచ్చు. So, మనం అందరికీ కూడా మనము we are giving an opportunity అందరికి అట్‌లీస్ట్ ఒక five minutes or ten minutes వీలైతే థర్టీ మినిట్స్ మనం వారికి స్లాట్ ఇస్తున్నాం.
okay. ఓకే.
ఆ స్లాట్‌లో వారొచ్చి వారు మాట్లాడొచ్చు. మనకు బుద్ధిస్ట్ కమ్యూనిటీ కూడా వెళ్ళాం మేడం.
హ్మ్.
బుద్ధిస్ట్ కమ్యూనిటీ వాళ్ళైతే అసలు ఎంత ఎక్సైట్ అయ్యారంటే, అసలు ఇది కదా మనం కోరుకున్నది.
ఓకే. హ్మ్.
అసలు మేము ఎప్పటినుంచో అనుకుంటున్నాం ఇట్లా అందరిని కలపాలి అనేది.
హ్మ్.
ఇప్పుడు హార్ట్‌ఫుల్‌నెస్ వాళ్ళు కావచ్చు, వారికి కూడా ఇది చాలా ఇంట్రెస్ట్ ఉంటది. ఇప్పుడు మీరు కానా శాంతివనంకెళ్తే వారు వారిది డోమ్‌లా ఉంటది.
హ్మ్.
ఓ ఆయనను ఒకసారి అడిగినాను ఏంది కాన్సెప్ట్ అంటే, ఇది అన్- ఇది ఒక అంబ్రెల్లా.
హ్మ్.
ఈ అంబ్రెల్లాలో అందరూ పట్టే అంత ప్లేస్ ఉంది. ఆహ్, సో, అన్ని స్పిరిచ్యువల్ ఆర్గనైజేషన్స్ ఒకదానికి రావాలి అనేదే దాని యొక్క సింబల్ అని చెప్పేసి అని చెప్పినారు.
హ్మ్.
సో, అది మనం ప్రాక్టికల్‌గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం అన్నట్టు.
ఓకే.
సో, మనందరూ మనం అందరం కలిసి చేసుకోవాలి అనేది ఉద్దేశ్యం.
సార్ ఇండియాలో అంటే ఆహ్, పర్మిషన్స్ తీసుకోవడము, ఒక హాల్ బుక్ చేసుకోవడం చాలా ఈజీ. మరి యూఎస్‌లో అలానే ఉంటుందా? మీకు ఎలా ఏమైనా ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నారా మీరు?
యెస్ మేడం. ఛాలెంజెస్ డెఫినిట్‌గా ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడైనా ఉంటాయి. సో, దీనికోసం మేము హాల్స్ చాలా చూసాం.
ఓకే.
చాలా చూసాము. మేము యాక్చువల్ చెప్పాలంటే అట్లాంటాలో ఓహ్, మాది సారు ఒకసారి ఒక కాన్సెప్ట్ చెప్పినారు.
హ్మ్.
ఏందంటే మనం ప్రతి ప్రాజెక్ట్‌కయ్యా ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయితున్నప్పుడే ఫండ్స్ జనరేట్ చేయాలా, ప్రాజెక్ట్ అయిపోయే వరకల్లా ఫండ్స్ అయిపోగొట్టేసేయాలా.
హ్మ్.
అండ్ ప్రాజెక్ట్ టు ప్రాజెక్టే ఉండాలా. మనం ముందే ఫండ్స్ కలెక్ట్ చేసేసి పెట్టుకోవడం అనేది ఎప్పుడూ చేయొద్దని అన్నారు.
ఓకే.
సో, అది అదే విధంగా మేము కూడా అట్లాంటాలో యాహ్!
సో, పత్రిజీనే చెప్పారు. హ్మ్.
పత్రి సార్ ఒకసారి చెప్పారన్నట్టు ఈ కాన్సెప్ట్.
ఓకే.
సో, అదే విధంగా మేము కూడా అసలు ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యే ముందే ఫండ్స్ కలెక్షన్ స్టార్ట్ అవుతది.
ఓకే. ఫండ్ కలెక్షన్ అప్పుడే చేయాలి. అన్ని హాల్ బుక్ చేసుకోవాలి. అందరిని ఇన్వైట్ చేయాలి. ఆహ్, ప్రోగ్రామ్ అంతా కరెక్ట్‌గా ఆర్గనైజ్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
హ్మ్.
సో, మాకు ఇనీషియల్‌గా డబ్బులు కొ- తక్కువ ఉండే అన్నట్టు.
ఉండవు.
సో, అప్పుడు అందరిని మళ్ళీ అందరిని అడగడము, ఇవన్నీ చేసి ఫస్ట్ హాల్ అయితే బుక్ చేసేసినాం.
ఆ! హ్మ్. సో, జోలే పట్టుకున్నారా?
యాహ్! యాహ్!
<chuckles> ఆ!
అంతా సేమ్ కాన్సెప్ట్. సో, అన్నిటికి అడగడము, అందరు డబ్బులు ఎంతో విధంగా ఇచ్చినారు. ఈవెన్ మేము ఇప్పుడు, ఇప్పుడు వస్తున్నప్పుడు కూడా మేము డిజిటల్ యాడ్ ఏద్దాం అనేది ప్లాను. So, Digital యాడ్‌కి మేము మా టీమ్ అందరం డివైడ్ చేసుకున్నాం మేడం.
okay.
కొందరు వీడియో బాగా చేస్తారు. మా దాంట్లో ఒక మాస్టర్ వీడియోస్ అద్భుతంగా చేస్తారు.
హ్మ్.
కొందరు మార్కెటింగ్ అద్భుతంగా చేస్తారు.
ఓకే.
కొందరేందంటే రెస్టారెంట్స్‌కెళ్ళేసి మాట్లాడడం చేస్తారు.
హ్మ్.
కొందరు ఆర్గనైజ్ బాగా చేస్తారు. కొందరు కౌంటీస్‌కెళ్తారు.
ఓకే.
సో, ఇట్లా అన్ని పనులున్నాయి.
సో, మీరు అక్కడ ఎవరైతే మెడిటేషన్ చేసేవాళ్ళున్నారో మీరందరూ టీమ్‌గా డివైడ్ అయిపోయారు.
యాహ్!
ఒక్కొక్కరు ఒక్కొక్క పని తీసుకున్నారనమాట.
యాహ్! తీసుకున్నా. అది వాళ్ళకి ఇష్టంతో వా- వారి పని నాకు బాగా ఇది చేస్తారు.
ఆ! ఎవరికీ
నాకు ఇది చేయాలని ఉంది అని ఇట్లా.
ఓహో!
అట్లా తీసుకున్నాం అన్నట్టు.
ఎవరికి దేంట్లో టాలెంట్ ఉందో అది వాళ్ళు తీసేసుకున్నారు ఇష్టంతోని.
యాహ్! యాహ్!
సో, మరి ఇక్కడంటే మనకు బయటికెళ్ళినా, డోర్ టు డోర్ ఎళ్ళినా డొనేషన్స్ ఇస్తారు హ్యాపీగా. సో, అసలు అమెరికాలో అలా డోర్ టు డోర్ ఎళ్లి మనం డొనేషన్ అడగొచ్చా? అడిగినప్పుడు రెస్పాన్స్ ఎలా ఉంటది?
యాహ్! ఇదెలా ఉంటదంటే మేడం అక్కడ మేమేం చేస్తున్నామంటే, ఇప్పుడు let's say నాకు జస్ట్ ఎగ్జాంపుల్‌కి ఏందంటే డిజిటల్ యాడ్ ఏద్దామని అనుకుంటున్నాం.
హ్మ్. ఓకే.
దానికి డబ్బులు కావాలి.
ఆ!
ఇప్పుడు ప్రమోషన్ చేయాలంటే దానికి మెటాకి వీటన్నిటికి యాడ్స్ ఎయ్యాలి. సో, అప్పుడు మనకి డబ్బులు ఒక hundred to one fifty dollars ఖర్చవుతది అనుకోండి.
హ్మ్.
సో, అప్పుడు మనం ఏం చెప్తున్నాము, ఇట్లా వన్ ఫిఫ్టీ డాలర్స్ ఖర్చవుతది. అయ్యా ఎవరన్నా డొనేషన్స్ దీనికేమైనా స్పాన్సర్ చేయగలుగుతారా అని చెప్పేసి అని గ్రూప్స్‌లో అడగడం.
ఓకే.
అడిగితే వారు ఆ డబ్బులు ఇవ్వగానే ఎగ్జాక్ట్ ఆ డబ్బులు దానికి ఖర్చు చేయడం అన్నట్టు.
ఓకే.
అలాగే ఫండ్స్ ఇప్పుడు రెస్టారెంట్స్‌కెళ్ళేసి ఇలా మేము అన్నదానం చేస్తున్నాము.
మీరేమన్నా ఐటెమ్స్ స్పాన్సర్ చేయగలుగుతారా?
ఓకే.
చేయగలిగితే మేము అది తీసుకుంటాము.
హ్మ్.
అట్లా. అండ్ ఇప్పుడు అలాగే ఇప్పుడు కొందరు స్టేజ్ మీద మేము మాట్లాడతాము. మేము ఊరికేం మాట్లాడం, మేము డబ్బులు ఇద్దామని అనుకుంటున్నాము. అట్లా తీసుకోవడము. సో, అన్ని డొనేషన్స్ లాగానే అన్నట్టు.
ఓకే.
సో, డొనేషన్ మేము ఏది ఇట్లా ఇది దీనికింత, దీనికింత అన్న ఫీజులు లేవు.
హుహుహు. హ్మ్.
ఇప్పుడు వెండర్ బూత్ పెడుతున్నారు. మీరు పెట్టండి. మీకేమన్నా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
ఓకే.
అట్లా అన్నిటికీ ఎక్కడ రిస్ట్రిక్షన్స్ లేకుండా ఒక ఫ్యామిలీలో ఒక పెళ్లి జరగాలంటే ఇప్పుడు కట్నం అని చెప్పేసి అనే కాన్సెప్ట్ ఉంటది తెలంగాణలో.
హ్మ్.
సో, వాళ్ళేందంటే ఎంతంటే అంత ఇస్తారు.
ఓకే. అవును.
సో, సేమ్ అదే ఇక్కడ కూడా సేమ్ అంతే కాన్సెప్ట్ అన్నట్టు.
హుహు.
సో, ఎవ్వరికి ఏది నచ్చితే అది ఇవ్వాలి. వారు పొందాలి. సో, అందరూ ఇదొక పండుగలాగా చేసుకోవాలి అనేది మన ఉద్దేశ్యం. అట్లా.
ఓకే.
సో, అట్లా ఫండ్స్ వస్తున్నాయి మేడం. అందరం కలెక్ట్ కలెక్టివ్‌గా చేసుకుంటున్నాము.
రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. మనకు ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే అన్ని ఆర్గనైజేషన్స్‌లో ఎవరెవరైతే హెడ్స్ ఉంటారో వారందరితో వీక్లీ కాల్స్ పెట్టుకుందాము.
హ్మ్. ఓకే.
మీరు ఏం చేస్తున్నారో చెప్పండి. ఏమి ఇద్దాం అనుకుంటున్నారో చెప్పండి. మీ ఇష్టం. మీరు ఏది ఇస్తా అన్నా కూడా మాకది మహాప్రసాదం.
హ్మ్.
సో, అలా తీసుకొని వారి దగ్గర నుంచి ఎలా వీలవుతే అలా మనం చేద్దాం అనేది ఉద్దేశ్యం. అండ్ అందరూ ఎంత బాగా రెస్పాండ్ అవుతున్నారంటే మేడం, ఇదసలు ఇట్లా మీరు చేయడం అనే ఉ ఆలోచననే మాకు ఒక గూస్ బంప్స్ మూమెంట్ లాగా అనిపిస్తుంది. డెఫినిట్‌గా దీంట్లో మేము ఖచ్చితంగా దాన్ని మా యొక్క ప భాగస్వామ్యం అవుతాము. సో, ఏ విధంగా అవ్వాలో మీరు చెప్పండి. మీరు ఒకవేళ మీకు ఐడియా లేదంటే మేమే ఇట్లా చేస్తాము అని చెప్పేసి అని మనకు ఆల్రెడీ ఇప్పుడు ఒక పది ఆర్గనైజేషన్స్ వరకు లైక్ మైండెడ్ అయినారు. బట్ ఇంకా మనం ఎక్కువ అవుతది అనేది మా ఉద్దేశము. సో, ఇది just a beginning.
Yeah!
Yeah!
బావుంది సార్. నిజంగా ఐడియా బావుంది. మీ ప్రమోషన్స్ చేయడం, ప్రతి ఒక్కరికి వాళ్ళకి కావాల్సిన ఆపర్చునిటీ గూడా ఇస్తామని చెప్పడం చాలా బావుంది. సో, ముఖ్యంగా ఇప్పుడు ఫుడ్ దగ్గరకొచ్చేసరికి సార్, ఆహ్, డిఫరెంట్ ఆర్గనైజ్ వస్తున్నారు. ప్లస్ యూఎస్‌లో ఉన్న వాళ్ళు గూడా రావచ్చు. మరి ఫుడ్ ఏది పెడుతున్నారు? ఇండియా ఫుడ్డే ఉంటుందా? లేదా ఎలా ప్లాన్ చేస్తున్నారు?
Yeah! ఫుడ్ వచ్చేసి మేడం ఇది కూడా మళ్ళీ మిక్స్‌డ్ అన్నట్టు.
ఓకే.
సో, ఫుడ్ ఎక్కడ కూడా మనం ఎక్కడ చార్జ్ చేయట్లేదు మేడం.
హ్మ్.
ఇది ఫస్ట్ అందరికి clear.
Vegetarian food, mixed food.
Vegetarian food, mixed food ఉంటది. ఎక్కడ మనం చార్జ్ చేయము. అన్నీ కూడా అందరూ కూడా అక్కడికొచ్చి ఎంజాయ్ చేయాలి. అందరూ ఓపెన్ టికెట్.
హ్మ్.
సో, మనం వద్దాము, కలిసి సంబరాలు చేసుకుందాము, కలిసి మంచి ధ్యానం చేద్దాము, ఒకరినొకరు తెలుసుకుందాము, ఒకరి దగ్గర నుంచి ఒకరు నేర్చుకుందాము, ఒకరినొకరం ప్రేమించడం స్టార్ట్ చేద్దాము. <chuckles> అది.
<chuckles> సో, బావుంది. మరి ఇందాక మీరు పిల్లలు గూడా రావచ్చు అని చెప్పారు కదా సార్. మరి ఇన్ కేస్ వాళ్ళు ఆహ్, మెడిటేషన్‌లో కూర్చోకపోయినా ఆ టైంలో వాళ్ళని ఎలా ఎంగేజ్ చేస్తారు?
యాహ్! సో, ఇది మేడం ఈ రెండు సెపరేట్‌గా పెట్టుకుంటున్నాం మేడం. ఒక పెద్ద మెయిన్ హాల్ ఉంటది.
ఓకే. హ్మ్.
ఇంకోటేమో మనకొక చిన్న హాల్ ఉంటది. ఆ చిన్న హాల్‌లో ఒక మూడు వందల కెపాసిటీ తోటి ఉన్న ఒక హాల్ ఉంది. ఆ హాల్‌లో పిల్లలకు పెట్టేస్తాం.
అది పిల్లలకి. ఓకే.
పిల్లలకు ధ్యానము ఇప్పుడు ధ్యానము వాళ్ళని మొత్తం కూర్చోమంటే కూర్చోలేరు.
అవునవును.
పిల్లలకు తగ్గట్టుగా మనము మంచి మంచి కిడ్స్ యాక్టివిటీస్ పెడుతున్నాము. Books పెడుతున్నాము.
okay.
ఇప్పుడు మామూలు మ్యాచ్ the following అని, ఇప్పుడు దీనికి ఇట్లా ఎట్లా అని డ్రాయింగ్ అని ఇవన్నీ చేస్తున్నాం.
హ్మ్. డ్రాయింగ్.
దాంట్లో కూడా మళ్ళీ స్పిరిచ్యువల్ కాన్సెప్ట్సే.
హుహు.
ఇప్పుడు స్పిరిచ్యువల్ కాన్సెప్ట్స్ ఎలా అంటే let's say What meditation does, mindfulness లేకపోతే క్రాంకీనెస్ ఇట్లాంటివన్నీ పెడతాం.
Okay. హుహు.
సో అప్పుడు మెడిటేషన్ ఏం చేస్తుంది? మైండ్ఫుల్నెస్కి వెళ్తుంది అన్నట్టు.
ఓకే.
సో అట్లాంటి చిన్న చిన్న యాక్టివిటీస్, ప్లేఫుల్ యాక్టివిటీస్ వాళ్ళకి ప్లాన్ చేస్తున్నాము. సో ఇవన్నీ కూడా లక్ష్మి గారు అని చెప్పేసి అని ఒక మా దగ్గర ఒక పెద్ద మాస్టర్ ఉన్నారు. తను అన్ని లైక్ డిజైన్ చేస్తున్నారు. మా దగ్గర కొత్త కొత్తగా వచ్చినారు ధ్యానంకి.
ఓకే.
వారైతే అసలు ఎంత బాగా పనిచేస్తున్నారు అంటే, ఒక మేడం పూర్ణిమ మేడం అని ఉన్నారు. అసలు అద్భుతమైన ప్రచారం చేస్తున్నారు. ప్రతి దగ్గరికి వెళ్ళేసి తను like she is owning it అన్నట్టు.
ఓకే.
ఇక్కడ మా దగ్గర అందరూ అంతే, అన్ని మాస్టర్లు ఏదైనా పని ఇస్తే వారు వారి ఇంటి పనిలాగా చేస్తారు మేడం. సో అది మాకు చాలా బాగా అడ్వాంటేజ్ అవుతుంది.
హుహు. సో బాగుంది సార్. మరి డే అసలు ముందు ఎలా స్టార్ట్ చేస్తున్నారు ఆ రోజు?
యా, సో ఆ రోజు మేడం ఇది టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తాము. టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసి దీన్ని ముఖ్య ఎజెండా చెప్తాం.
So America time ten o'clock.
అమె America time, Eastern time.
Okay.
Eastern టైంలో టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాము.
హ్మ్.
ఆ టైంలో మనం ఏం చేస్తామంటే ఈ ప్రోగ్రామ్ ఎజెండా ఏంది, వచ్చిన వారు గెస్ట్లు, ఇప్పుడు మేయర్ ఇట్లాంటి పెద్ద పెద్ద హెడ్లు వస్తున్నారు అనుకోండి, వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తున్నాం, వారు వస్తున్నారు.
హ్మ్. సో అలాంటి వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తున్నారు. హ్మ్. ఓకే.
సో వారి దగ్గర వా- వారికి ఈ ముఖ్య ఉద్దేశం చెప్పడము, మన ఆర్గనైజేషన్ ఇంట్రడ్యూస్ చేయడము.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే మేడం, మన గురించి అందరికీ తెలుస్తుంది, అందరి గురించి మనకు తెలుస్తుంది, అసలు లోకల్గా ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది.
హ్మ్.
సో దీని ద్వారా మనకు అట్లాంటి పిరమిడ్ ఇట్లా వస్తుంది అనే విషయాన్ని కూడా ప్రమోట్ చేయడానికి ఇది ఒక ఆ, దానికి వాడుతున్నాం, మంచి ఆపర్చునిటీ అన్నట్టు.
హ్మ్. మంచి ఆపర్చునిటీ. హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ అలా స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత లెవెన్ టు ట్వెల్వ్ మొత్తం ఎంటైర్ యునైటెడ్ స్టేట్స్, దాంతోపాటు ఇండియాలో time nine thirty, I think nine thirty to ten thirty వస్తుంది.
హ్మ్.
సో ఇది ఒక వన్ అవర్ ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఒకటే గంట ఆ వరల్డ్ మెడిటేషన్ డే మెడిటేషన్ చేస్తాం దీని ద్వారా.
ఓకే.
దాని తర్వాత ఆన్లైన్లో అటెండ్ అందరు కనెక్ట్ అవుతారు.
హుహు. సో ఆన్‌లైన్‌లో ఆహ్, అందరూ కనెక్ట్ అవుతారనమాట. ఓకే.
ఇప్పుడు డాలస్ వాళ్ళు వారికి పెద్ద ప్రోగ్రామ్ ఉంది. ఇప్పుడు వారు ఆ, మనకు ఎంఎంఎస్ వన్ అని అయ్యింది ఫస్ట్ టైం డాలస్లో.
హ్మ్. ఓకే.
అదే హాల్ మీరు తీసుకున్నారంట వన్ వరల్డ్ మెడిటేషన్కి.
హ్మ్. హుహు.
సో ఆ రోజు ఆ హాల్లో అసలు ఈ కాన్సెప్ట్ కూడా మొత్తం వారిదే మేడం. సో వారు చెప్పిన దానికి మ- మేము యూజువల్ అట్లాంటి ఎట్లా చేస్తామంటే ఈ దీనికి లెవెన్ డేస్ కనెక్ట్ అవుతాం. ఈసారి వారు ఇలా చెప్పేసరికి లైక్ మేము అంతా కూడా వారు చెప్పిన దానికి తగ్గట్టుగా మేము మొత్తం ప్లాన్ మార్చేసినాం అన్నట్టు.
హ్మ్.
మార్చేసి now we got this అంతా కంప్లీట్గా ఇట్లా ప్లాన్ చేసుకొని ఒక ప్రణాళిక వేసుకొని చేస్తున్నాం అన్నట్టు అట్లా.
సో బాగుంది సార్. చక్కటి ఫుడ్ ఉంది, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, కిడ్స్ కూడా సపరేట్ ప్లాన్ చేస్తున్నారు. మరి ఇప్పుడు మనకి అంటే ఆ రోజు మీరు ఏమన్నా ర్యాలీ, వెజిటేరియన్ ర్యాలీ ఏమన్నా ప్లాన్ ఉందా? లేకపోతే పిరమిడ్ శక్తిని ఎలా ప్రమోట్ చేస్తున్నారు సార్?
యా, సో దీంట్లో భాగంగా మనకు ఆ ప్రోగ్రామ్ స్కెడ్యూల్ అంతా చేసేది మనమే అన్నట్టు.
హ్మ్.
సో మనం ఖచ్చితంగా అట్లాంటా పిరమిడ్ గురించి చెప్తాం.
ఓకే.
దానికన్నా ముందు పిరమిడ్ విశిష్టత యొక్క దాని గురించి చెప్తాం. అండ్ వెజిటేరియనిజం అనేది ninety percent of our organizations are all vegetarians.
Okay.
So even ISKCON వాళ్ళు కూడా వస్తున్నారు. సో ఇస్కాన్ వాళ్ళని తీసుకొస్తున్నాము.
ఆర్ట్ ఆఫ్ లివింగ్ని తీసుకొస్తున్నాము, కుండలిని యోగా వాళ్ళని తీసుకొస్తున్నాము.
ఓకే.
ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా vegetarian, staunch vegetarian supporters. So డెఫినెట్గా వెజిటేరియన్ గురించి చాలా అద్భుతమైన విషయాలు అక్కడ మనం చెప్తాము.
Okay.
అండ్ ర్యాలీ అనే విషయానికి వస్తే అక్కడ హాల్ దగ్గర మనమంతా ర్యాలీ కూడా చేయడానికి ప్రయత్నిస్తాము.
ఓ నైస్, బాగుంది సార్.
ఎస్,
సో మరి ఫైనల్గా ఒక్కసారి ఆ ప్రోగ్రామ్కి ప్రతి ఒక్కరిని రమ్మని మీ నుండి ఇన్విటేషన్.
డెఫినెట్గా ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఇక్కడ ఉండి ఇప్పుడు ఇండియాలో ఉండి ఎంతోమంది పెద్ద పెద్ద మాస్టర్స్ ఉండి ఉంటారు. సో వారి పిల్లలు, the second generation of your kids అక్కడ యూఎస్లో ఖచ్చితంగా ఉండి ఉంటారు. సో వారు ఎక్కడున్నా కూడా వారందరినీ కూడా one world meditation dot org అనే సైట్లోకి లాగిన్ అయ్యి అక్కడ మీరు మీ స్టేట్ నుంచి మీరు రిజిస్టర్ అవుతే కనుక మనకు అందరం కలిసి అక్కడ మెడిటేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరెవరైతే రిజిస్టర్ అవుతారో వారి వారికి వారి లోకల్ ఈవెంట్స్ ఎలా జరుగుతున్నాయి, ఆ వారి స్టేట్లో ఏమి ఈవెంట్ జరుగుతున్నాయి అనే విషయాలు మీకు తెలవడం జరుగుతుంది. సో అండ్ అంతేకాకుండా మీరు ఒకవేళ మనం ఆ నెంబర్ కనుక రీచ్ అవుతే మనం గిన్నెస్ వరల్డ్ రికార్డ్కి వెళ్ళే అవకాశం ఉంది. అండ్ మీరు ఏ మెడిటేషన్ అయినా చేయండి, బట్ ఆ రోజు మెడిటేషన్ చేయడానికి ఈ కామన్ టూల్ని వాడండి. ఎప్పుడైతే సామూహిక ధ్యానం అందరం కలిసి చేస్తామో దాని యొక్క ప్రత్యేకత వేరు, దాని యొక్క ఎనర్జీ వేరు, దానివల్ల జరిగే భూమి పైన జరిగే పరిణామాలు వేరు. సో వాటన్నిటి కోసము మనందరం కలిసి నడుద్దాం, కలిసి పని చేద్దాం. మనందరం కూడా ఒకటే శ్వాస, ఒకటే భూమాత. So one world one breath. Thank you so much.
Yeah, thank you Arun గారు. నిజంగా మీరు యుఎస్లో ఉన్న మాస్టర్స్ అందరూ కలిసి ఒక చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వినడానికి ఎంతో బాగుంది. నిజంగా అట్లా అన్ని ఆర్గనైజేషన్ వాళ్ళందరూ వచ్చి అక్కడ అందరం కలిసి ధ్యానం చేస్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో. ప్రోగ్రామ్ చాలా బాగుంది. దాని గురించి తెలియజేసినందుకు thank you, thank you, thank you so much.
Thank you so much.
So విన్నారు కదండి, వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా వన్ వరల్డ్ వన్ బ్రెత్ అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని అట్లాంటాలో పిరమిడ్ మాస్టర్స్ అందరూ కలిసి ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.